హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవ్వడం జరుగుతుంది మిత్రులారా. మనకి మిరపలో వచ్చేసి ఎర్రనల్లి ఉధృతి కనుక ఎక్కువగా ఉన్నట్లయితే ఇది వచ్చేసి సుమిటోమో కంపెనీ వాళ్ళు కొత్త మందు మిత్రులారా, పోర్షన్ అనమాట. దీని లోపల టెక్నికల్ విషయానికి వచ్చినట్లయితే రెండు రకాల టెక్నికల్స్ దీని లోపల ఉన్నాయన్నమాట. ఇటాక్సిజోలు సిక్స్ పర్సెంట్, దాంతోపాటు అబామెక్టిన్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటాయి మిత్రులారా. ఇది వచ్చేసి చాలా పవర్ఫుల్ ఇన్సెక్టిసైడ్ అనమాట. ఇది మనకి నల్లి యొక్క లార్వా దశ కానీ, గుడ్డు దశ, అడల్ట్ దశ, మొత్తం నల్లి యొక్క అన్ని అన్ని దశలను కూడా క్లియర్ చేయడంతో క్లియర్ చేసేస్తుంది మిత్రులారా. చాలా ఎఫెక్టివ్ ఇన్సెక్టిసైడ్ అనమాట. డోస్ విషయానికి వచ్చినట్లయితే ఇది మనకు ప్రతి ఎకరానికి వచ్చేసి వన్ ఎయిటీ ఎంఎల్ మనం డోస్ను కనుక ఈ పోర్షన్ మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటను ఆశించే నల్లి యొక్క అన్ని దశలని క్లియర్ చేయడంతో పాటు మనకి కొంత మెత్తదనం కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ అయితే ఏం అవసరం లేదనమాట. ఇది మనకి ఆల్రెడీ రెండు రకాల ఇంగ్రీడియంట్స్ కలిపి ఉన్నాయి కాబట్టి దీన్ని మనం గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్తో కానీ కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. కాబట్టి మీకు మిరపలో ఈ నల్లి, ఎర్ర నల్లి కానీ ఉధృతి ఎక్కువగా ఉన్న రైతులు ఈ మందును కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరప పంటలో చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి. దీన్ని water soluble fertilizers thirteen zero forty five కానీ, లేకపోతే త్రిబుల్ నైన్టీన్ కానీ, లేకపోతే ఇషాబీన్ కానీ ఇలాంటి వాటితో మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కకు చాలా వరకు మెత్తదనం రావడంతో పాటు మంచి గ్రోతింగ్ అని రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి మిరపలో ఇది ఎకరానికి వచ్చేసి one eighty M L dose spray చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి మిత్రులారా. Thank you, thank you very much.